మన గ్రామం, మన ఆశలు, మన భవిష్యత్తు, మన గ్రామ అభివృద్ధి అంతా మన చేతుల్లోనే ఉంది. మనం వేసే ఓటు ఓటు మాత్రమే కాదు, మన ఊరి దిశను మార్చే శక్తి. సో ఎలాంటి నాయకుడిని మనం సర్పంచ్గా ఎన్నుకోవాలి? అవినీతి, దోపిడీ అలాంటి ఆలోచన లేని వ్యక్తిని, వ్యక్తిగత ప్రయోజనాలు కాకుండా గ్రామ ప్రయోజనాలే ముఖ్యమనే ఆలోచన ఉన్న వ్యక్తికి, కుల మత తారతమ్యం లేకుండా అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ, అన్ని వర్గాలకు గుర్తింపునిస్తూ, అన్ని వర్గాలను కలుపుకుంటూ సమానంగా చూసే నాయకుడు కావాలి. గ్రామంలో శాంతి, ఐక్యత, సామరస్యాన్ని పెంపొందించే నాయకుడు కావాలి. గ్రామంలో సమస్య ఏదొచ్చినా కూడా వెంటనే స్పందించి ముందుండి నడిపించే నాయకుడు మనకు కావాలి. మన గ్రామం అభివృద్ధి చెందాలంటే, మన పిల్లలు బాగుపడాలంటే కులాలు మతాలు పక్కన పెట్టి మంచి మనసున్న, కష్టపడే నిజాయితీ కలిగిన నాయకుడిని ఎన్నుకోండి. అభివృద్ధి పథకాల మీద సంపూర్ణ అవగాహన ఉన్న నాయకుడిని ఎన్నుకోండి. అలాంటి నాయకుడు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను సమన్వయం చేసుకుంటూ గ్రామ అభివృద్ధికి తోడ్పడతాడు. మన ఓటు మన ఊరి భవిష్యత్తు. మన ఊరికి మంచి రోజులు రావాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మంచి నాయకుడిని ఓటు ద్వారా ఎన్నుకునే హక్కు మన దగ్గర ఉన్నది. మన గ్రామం అభివృద్ధి మన చేతుల్లో ఉంది. మీరు వేసే ఓటును విచక్షణతో ఆలోచించి ఓటు వేయండి. మీ గాండ్ల శ్రీనివాస్, అడ్వకేట్.